మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తినే ఆహారపు అలవాట్లలో అత్యంత ప్రమాదమైంది మినువులు. మినువులు ఎట్లా అంటే ఎనిమిది నుంచి పన్నెండు సార్లు మందులు కొట్టడం. ఈరోజు చాలామంది మిత్రులు ఉదయాన్నే మేము కొర్రన్నం తింటామండి, సాయంత్రం పూట టిఫిను ఇడ్లీ కానీ దోశ కానీ అలా వేసుకుంటామండి. అంటే ఆ ఇడ్లీ వేసుకునే దోశ వేసుకునే మినువులు మినపప్పు ఎక్కడ తెస్తా ఉన్నారంటే కెమికల్ farming లో పండించే ఏవైతే ఉన్నాయో అవి తింటా ఉన్నామని మాట్లాడుతున్నారు. ఈ రోజున మనం సేంద్రియంగా ప్రకృతి వ్యవసాయంగా రెండు లేదా మూడు క్వింటాలు పండిస్తూ ఉంటే కెమికల్ farming లో పది నుంచి పన్నెండు క్వింటాలు పండిస్తూ ఉన్నారు మన మిత్రులు. మనం అది గమనించాలి. ఈ రోజున ఎటువంటి రసాయనాలు లేకోకుండా మనం మినువులు పండించామండి. ఇది నాటు మినువు అండి. నాటు మినుము మనం పండించాం. ఈ రోజున ఇది అద్భుతమైన బలమైన ఆహారం అని చెప్పాలి మినువులు. ఈ రోజున మినువులు కావాలన్నా, మినపప్పు కావాలన్నా, లేదు పంట పండించుకోవడానికి మీకు విత్తనం కావాలన్నా మీకు విత్తనం ఇచ్చి ఏర్పాటు చేస్తాం.